శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ రోజున చాలామంది ఇబ్బంది పడుతున్నా, మానసికంగా బాధపడుతున్నా, తీర్చడానికి వీల్లేని సమస్య ఏదంటూ ఉంది అంటే అది రుణ బాధ. అంటే ఆర్థికంగా అప్పులవడం వలన, అంటే రుణాలు చేయవలసి రావటం వలన కొన్ని ఇబ్బందులు కలిగి అందరూ అనేక రకాలైనటువంటి మానసిక శారీరక ఈ రుగ్మతలకి ఇబ్బందులకి గురవుతున్న సందర్భాలు ఈ రోజున మనం ఎన్నో చూస్తున్నాం. అయితే ఈ రుణాలు తీర్చుకోవాలి అని అంటే మనకి మార్గం ఏమిటి అనే విషయం గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా ఏ వ్యక్తికైనా సరే తన వ్యాపారాన్ని పెంపొందించుకోవటం కోసం కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ రుణాలు చేయక తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోజున ఉన్నటువంటి స్థితి ఉంటుంది. ఇలా రుణాలు చేయటానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో లగ్నం నుంచి ఆరవ స్థానం, అంటే ఈ ఆరవ స్థానాన్ని శత్రు రుణ రోగస్థానం అంటారు. ఈ శత్రు రుణ రోగస్థానం అయినటువంటి ఆరవ స్థానం స్థితిని బట్టి అతనికి ఏ రకంగా రుణాలుంటాయి, అవి తీరతాయా తీరవా, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా మనం జాతకరీత్యా చూసి వాటికి సంబంధించిన పరిహారాలు గనక పాటించగలిగినట్లయితే మనం ఈ రుణాల నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో వ్యక్తిగతంగా అందరి జాతకాలు పరిశీలించటం కుదరదు గనక ముఖ్యంగా ఒక్కొక్క రాశికి ఏ రకమైనటువంటి రెమెడీస్ ఏ రోజున ఎలా చేసేటట్లయితే ఈ రుణాల నుంచి బయటపడగలుగుతాం అనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు తెలియచేస్తాను. ముఖ్యంగా ఈ విషయకంగానే ప్రత్యేకంగా కొన్ని వీడియోలు చేయండి అని కొంతమంది అడగటం వలన ఈ రోజున ఇవి మనం చేయటం జరుగుతుంది. ఏంటంటే ఇది చేయటానికి కూడా ముఖ్యమైన కారణం ఇంకోటి ఉంది. రుణం, రోగం, శత్రువులు ఈ మూడు కూడా జాతక భావంలో ఆరవ స్థానం సూచిస్తుంది. ఇవి మూడు ఒకదానికొకటి కవల పిల్లల్లాగా ఒకదానికొకటి ఒకదానికొకటి అనుసంధించుకుని వచ్చే అవకాశం ఉంటుంది. అంటే రుణాలు ఎక్కువగా ఉంటే శత్రువులు పెరగచ్చు, అలాగే రోగాలు కూడా పెరగచ్చు, ఏదైనా జరగచ్చు. కనుక వీటి నుంచి బయటపడాలి. పూర్వకాలంలో మనం చెప్పుకున్నట్టుగా అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. ఎవరికైతే అప్పు ఉండదో, నిజంగా డబ్బున్నవాడంటే ఎవరన్నా ఉంటే వారి గురించే చెప్పబడుతోంది. కాబట్టి ఈ రుణం తీర్చుకోవటానికి, అంటే రుణాల నుంచి బయటపడి ఆర్థికపరమైన ఇబ్బందుల్లోంచి బయటపడటానికి ఏ రకమైన పరిహారాలు చేసేటట్లయితే బయటపడతాం అనేటువంటిది ఇప్పుడు వరుసగా మీకు తెలియచేస్తాను. మొట్టమొదటగా మేషరాశి వాళ్ళు అంటే అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం వరకు ఉన్నటువంటి మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రుణాలు అంటే వాళ్ళు చేసేటువంటి ఆర్థిక పరమైన రుణాలు తీర్చుకోవాలి, వాటి నుంచి బయటపడాలి అనుకుంటే వాళ్ళు చేయవలసినటువంటిది ఏంటంటే ఖచ్చితంగా 7 బుధవారాల పాటు, 7 బుధవారాల పాటు కందులు కిలో బాతిక దానం చేయాలి. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే రుణం అనేటువంటిది కుజుడి కారకత్వం, అంటే నవగ్రహాల్లో కుజుడి కారకత్వం గనక కుజుడిని శాంతింప చేయగలిగితే ఈ రుణాలు అనేవి తేలిగ్గా తీరతాయి. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు ఎవరైతే రుణాలు చేస్తారో వాళ్ళు 7 బుధవారాల పాటు, 7 మంగళవారాలు కాదండి, 7 బుధవారాల పాటు ఒక కిలో బాతిక కందులని దానం చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా ఈ రుణాల్లోంచి బయటపడతారు. అలాగే శత్రుబాధ కూడా తీరిపోతుంది. రోగాలు ఏమన్నా ఉన్నా కూడా అవి వాటి నుంచి కూడా వీళ్ళు బయటపడతారు. సరే, కొద్ది మందికి ఆ అవకాశం ఉండదు. అంటే ఒక గుడికి వెళ్ళి బ్రాహ్మణులకి ఇలా చేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకి ఉండకపోవచ్చు. వాళ్ళేం చేయాలంటే 7 బుధవారాల పాటు ఒక కిలోంబాతిక కందుల్ని వాళ్ళ దగ్గరలో ఉన్న ఆవులకి తినిపించగలిగితే ఖచ్చితంగా వీళ్ళు రుణ బాధని తీర్చుకోగలుగుతారు. అంటే 7 బుధవారాల పాటు ఆవులకి కందులు తినిపించగలిగితే వాళ్ళు ఈ రుణాల నుంచి బయటపడతారు. ఇకపోతే ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే రుణ విమోచక అంగారక స్తోత్రం అని ఉంటుంది. ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ఈ మేషరాశి వాళ్ళు చదువుకోగలిగిన వాళ్ళు 7 బుధవారాల పాటు ప్రతిరోజు, అంటే ప్రతి బుధవారం ఉదయం ఖచ్చితంగా రోజుకి 7 సార్లు చొప్పున పారాయణ చేయగలిగితే వీళ్ళు ఈ రుణాల నుంచి బయటపడతారు. ఇక మరొక రెమెడీ ఏంటంటే వీళ్ళు 7 బుధవారాల పాటు వీళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో కుజగ్రహానికి 11 ప్రదక్షిణాల చొప్పున వీళ్ళు గనక చేయగలిగితే, అంటే మేషరాశి వాళ్ళు 7 బుధవారాల పాటు వారికి దగ్గరలో ఉన్న నవగ్రహాలయంలో 11 ప్రదక్షిణాలు చేయగలిగిన వాళ్ళు ఈ రుణాల నుంచి, రోగాల నుంచి, శత్రు బాధల నుంచి తప్పించుకోగలుగుతారు, అలాగే బయటపడగలుగుతారు. అలాగే ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే వీళ్ళు ఒక 7 బుధవారాల పాటు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ కుజగ్రహానికి కానీ 11 ప్రదక్షిణాలు చేసి చివరి 7వ బుధవారం రోజున కుజగ్రహానికి ప్రీతి కొరకు ఒక ఎర్రటి బ్రాహ్మణుణ్ణి, అంటే ఒక ఎర్రగా ఉండేటువంటి బ్రాహ్మణుడిని కానీ, సుబ్రహ్మణ్య అనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణుడికి కానీ, కుమార అనేటువంటి పేరు కలిగినటువంటి బ్రాహ్మణుడికి కానీ, లేదా ఒక పెళ్లి కాని బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ ఒక ఎర్రటి వస్త్రాలని, అంటే ఒక ఎర్రటి వస్త్రాల జతని ఈ చివరి బుధవారం రోజున మేషరాశి వాళ్ళు దానం చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళు ఈ మేషరాశి వాళ్ళు ఎవరైతే రుణాలతో, రోగాలతో, శత్రుబాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు వాటి నుంచి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే ఇందాక నేను చెప్పినటువంటి ఈ 4 రకాల రెమెడీస్లో ఎన్ని చేయగలిగితే అన్ని ఖచ్చితంగా 7 బుధవారాలు చేయగలిగితే వీళ్ళు ఈ శత్రు రుణ బాధల నుంచి బయటపడి అఖండమైన ఐశ్వర్యాన్ని, మంచి ధైర్య సాహసాలని పొందగలుగుతారు. అదేవిధంగా మంచి ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే కుజుడు ధైర్య సాహసాలకి ప్రతీక. అదే కుజుడు బాగోనప్పుడు జాతక స్థితి రీత్యా రుణాలు చేయించే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ రెమెడీస్ని కనుక పాటించగలిగితే మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా రుణ, రోగ, శత్రు బాధల నుంచి విముక్తి పొంది మంచి అఖండమైన ఐశ్వర్యంతో, మంచి ధైర్య సాహసాలతో, ఆత్మవిశ్వాసంతో ఖచ్చితంగా వీళ్ళు మంచి అభ్యున్నతి విజయాల్ని సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.